దేవుణ్ణి స్తుతించి ఆరాధించాలన్నా పూజించాలన్నా నీకు మనసు ఎప్పుడు పుడుతుంది? ఉదాహరణకు ఎవరైనా నీకు అత్యవసర పరిస్థితిలో నీకు సహాయపడి ఆదుకుంటే ఆ ఆదుకున్న వ్యక్తిని నువ్వు స్తుతించటము, పొగడటము, కీర్తించటము చేస్తావు. అలాగే దేవుడు భూమిని, ఆకాశము, సర్వ సృష్టిని, ఈ సృష్టి లోపల ఉన్న సమస్త విధములైనటువంటి వస్తువులను సృష్టించి మరి నిన్ను కూడా సృష్టించి సృష్టి లోపల ప్రవేశపెట్టినప్పుడు మరి నువ్వు ఆయనకెంత కృతజ్ఞుడవై ఆయనను స్తుతించటము, ఆరాధించటము, పూజించటము చేస్తావు. నీవు అది గుర్తించినప్పుడు మాత్రమే ఆయనను స్తుతించగలవు, ఆయన ఆరాధించగలవు. బైబిల్ వచనము ఏం సెలవిస్తుంది అని అంటే, భూమియు దాని సంపూర్ణతయు లోకులను దాని నివాసులను యెహోవావే. కీర్తన గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయం మొదటి వచనం. అంటే భూమి దాని లోపలున్న సంపూర్ణత, లోకుల నివాసులు అంటే లోకంలో ఉన్న మానవులు, అంటే ఈ భూమి మీద ఉన్న మానవులు, లో ఈ భూమి మీద ఉన్నటువంటి సమస్త విధములైనటువంటి వస్తువులు దేవునివే. కనుక ఈ దేవుడు సృష్టించిన ప్రతి వస్తువును ఉపయోగించుకొని మానవుడు తన మనుగడ సాగిస్తున్నాడు. అంటే దేవుని పైన తెలుసో తెలియకనో ఆధారపడి బ్రతుకుతున్నాడు. గనుక ఈ మానవుడు దేవునికి రుణపడి ఉన్నాడు. యెషయా గ్రంథము నలభై మూడు ఇరవై ఒక్క వచనం కూడా ఏం సెలవిస్తుందని అంటే, దేవుడు అంటున్నాడు, నా నిమిత్తము నిర్మించిన నా జనులు నా స్తోత్రము ప్రచురము చేయుదురు అని అంటే, దేవుడు తన నిమిత్తము తనను స్తుతించాలని ఆరాధించాలని దేవుడు మనల్ని సృష్టించాడట. గనుక మన నుండి దేవుడు ఏం కోరుకుంటున్నాడు, తన సంకల్పం ఏమై ఉన్నది అని అంటే ఆయనను స్తుతించి ఆరాధించాలన్నది దేవుడు కోరుకుంటున్నాడు. మరి ఈ మానవులు నిజముగానే దేవుణ్ణి స్తుతించి ఆరాధిస్తున్నారా? దేవుడు తమను సృష్టించాడు, అంతేకాకుండా సృష్టి లోపల ఉన్నటువంటి ప్రతి వస్తువును సృష్టించాడు గనుక మేమందరము ఆయనకు మరి రుణపడి ఉన్నాము గనుక మేము ఆయనను సేవించుటకు, పూజించుటకు, కీర్తించుటకు, ఆరాధించుటకు ఆయననే యోగ్యుడు అన్న సంగతి వారు గుర్తిస్తున్నారా అని అంటే చాలామంది ఆయనను గుర్తించటం లేదు. అంటే గుర్తించకనే అనాలోచితంగా ఈ భూమి మీద తమ జీవితాన్ని కొనసాగిస్తున్నారు. గనుక ఆయన చిత్తమునకు, ఆయన కీర్తికి లేదా ఆయన యొక్క సంకల్పమునకు విరుద్ధముగా బ్రతుకుతున్నారన్నమాట.
అయితే మాలాకి గ్రంథము ఒకటో అధ్యాయం ఆరో వచనం కూడా ఏం సెలవిస్తుందనంటే, దేవుడు అక్కడ అంటున్నాడు, నేను తండ్రినైతే నాకు రావలసిన ఘనత ఏమాయే అని అంటున్నాడు. నేను యజమానుడనైతే నాకు భయపడువాడు ఎక్కడ ఉన్నాడు అని అంటున్నాడు. అంటే దేవుడు అక్కడ ఏమని వాపోతున్నాడనంటే, నేను తండ్రినే అయినా నన్ను ఘనపరిచేటువంటి వారు లేరు, అంతేకాకుండా నేను యజమానుడనే అయినా నాకు భయపడేటువంటి వాడు లేకుండా పోతున్నాడని చెప్పి మరి వాపోతున్నాడు. గనుక మరి ఆయన మన తండ్రి అయినప్పుడు ఆయన మనం ఘనపరచాలి, ఆయన మన యజమాని అయినప్పుడు ఆయనను మనం ఆయనకు మనం భయపడి జీవించాలి. అలా మనం చేయనప్పుడు మనము తప్పకుండా పాపం చేసిన వారం అవుతాము, దేవుని సంకల్పమునకు ఆయన చిత్తమునకు విరుద్ధంగా బ్రతికినటువంటి వారం అవుతాము. గనుక దేవుణ్ణి పూజించని ఆరాధించని వారి యొక్క అంతిమగతి తప్పకుండా శిక్షార్హమైనదే, అంటే దేవుడు శిక్షిస్తాడు అని కూడా బైబిల్ సెలవిస్తుంది. గనుక నీవే కానీ నేనే కానీ మరి మనం ఆయనను స్తుతిస్తున్నామా? ఆయనకు మనం భయపడుతున్నామా? ఆయనకు మనం విధేయత కలిగి జీవిస్తున్నామా అన్నది ఈ దినాన మనం వేసుకోవాల్సిన ప్రశ్న. మరి ఎప్పుడైతే ఒకరు మనకు సాయం చేసినప్పుడు వారిని మనం అప్పుడే పొగుడుతామో, దేవుడు మనకు చేసినటువంటి సహాయము లెక్కకు మించినవి. లెక్కించలేనటువంటి మేళ్లతో దేవుడు నిన్ను నన్ను అనుదినము మరి తన ప్రేమను చూపుతుంటున్నాడు. అయితే మనము ఆయన ప్రేమకు బదులు ఏమిస్తున్నాము అన్నది మనం గ్రహించాలి, ఆలోచించాలి. గనుక ప్రియమైనటువంటి వాళ్ళారా, దేవుడు స్తుతికి, మన స్తోత్రాలకు, ఆరాధనకు అర్హుడు గనుక జీవితాంతం ఆయనను పూజించుటకు, ఆయనను ఆరాధించుటకు, సేవించుటకు మనల్ని మనం తీర్మానం చేసుకున్నప్పుడు మనము సరి అయినటువంటి జీవితము జీవిస్తూ సరి అయినటువంటి పని చేసినటువంటి వారం అవుతాం గనుక అలాంటి భక్తుపరులైనటువంటి వారికి మాత్రమే దేవుడు తన నిత్యరాజ్యము, స్వర్గరాజ్యము, ఆ స్వర్గములో ఉండబోయేటువంటి ప్రతి విధమైనటువంటి దీవెనలు, ఆశీర్వాదాలు కలుగుతాయని చెప్పి ఇందు మూలముగా దేవుడు ఈ యొక్క వీడియో ద్వారా తెలియపరుస్తున్నాడు.
ప్రియమైనటువంటి వీక్షకులందరికీ నేను చేసుకొనుచున్న మనవేమనగా, ఈ వీడియోను సాధ్యమైనంత మట్టుకు సబ్స్క్రైబ్ చేసుకొని మరి లైక్ చేసి షేర్ చేయవలసిందిగా మనవి చేస్తూ ఇంతటితో ఈ నా మాటలను ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక.